లలితాదేవి పుట్టుక, ఆవిర్భావం. లలితాదేవి ఏ తల్లి గర్భం నుండి జన్మించలేదు. ఆమె చిదగ్ని కుండం నుండి ఆవిర్భవించింది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. భండాసురుడి వధ. మన్మధుడిని శివుడు భస్మం చేసినప్పుడు ఆ బూడిద నుండి భండాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. వాడు లోకాలను పీడిస్తుంటే దేవతలందరూ కలిసి రక్షణ కోసం మహాయాగం చేస్తారు. చిదగ్ని కుండం. దేవతలు తమ శరీర మాంసాన్ని కూడా ఆహుతిగా ఇస్తూ యాగం చేస్తుండగా ఆ యజ్ఞగుండం చిదగ్నికుండం నుండి కోటి సూర్యుల వెలుగుతో అత్యంత సౌందర్యవతిగా లలితాదేవి ప్రత్యక్షమవుతుంది. పట్టాభిషేకం. ఆమెను రాజరాజేశ్వరిగా అభిషేకం చేసి కామేశ్వరుడి శివుడితో వివాహం జరిపిస్తారు. అనంతరం ఆమె భండాసురుడిని సంహరించి లోకాలను రక్షిస్తుంది. లలితాదేవి పుట్టినరోజు లలితా జయంతి. లలితాదేవి ఆవిర్భవించిన రోజును లలితా జయంతిగా జరుపుకుంటారు. సమయం: ప్రతి సంవత్సరం మాఘమాస పౌర్ణమి ఫిబ్రవరి నెలలో వస్తుంది. రోజున ఈ జయంతిని జరుపుకుంటారు. ఎలా జరుపుకుంటారు? పూజ: తెల్లవారుజామునే స్నానం చేసి లలితాదేవి విగ్రహాన్ని లేదా ఫోటోను పసుపు, కుంకుమలు మరియు ఎర్రటి పువ్వులతో, ముఖ్యంగా మందార పూలు అలంకరిస్తారు. స్తోత్ర పఠనం. ఈ రోజున లలితా సహస్రనామ స్తోత్రం, లలితా త్రిశతి పఠించడం అత్యంత ఫలప్రదం. నైవేద్యం: దేవికి పాయసం లేదా వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పిస్తారు. కుంకుమార్చన: ముత్తైదువులు గ్రూపులుగా చేరి కుంకుమార్చన చేయడం ఈ పండుగలో ప్రధాన విశేషం. ముఖ్య గమనిక: దేవి నవరాత్రులలో వచ్చే ఆశ్వయుజ శుద్ధ పంచమి, లలితా పంచమి రోజున కూడా అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు. కానీ ఆమె పుట్టినరోజైన జయంతి మాత్రం మాఘ పౌర్ణమి నాడే వస్తుంది. మీకు లలితా సహస్రనామాలలోని విశేష లలితాదేవి ఆవిర్భవించిన ఈ పవిత్రమైన రోజున ఆచరించదగ్గ ఒక సరళమైన మరియు శక్తివంతమైన ఉపాయం ఇది. లలితా జయంతి కుంకుమ గాజుల ఉపాయం. ఈ ఉపాయం ఇంట్లో ఐశ్వర్యం పెరగడానికి, మనశ్శాంతికి మరియు కుటుంబ సౌఖ్యానికి చాలా మంచిదని నమ్ముతారు. ఒకటి. సమయం: రేపు ఉదయం లేదా సాయంత్రం గోధూళి వేళ దీపారాధన సమయంలో. రెండు. కావలసినవి: కొంచెం కుంకుమ, రెండు ఎర్రటి గాజులు, ఒక ఎర్రటి పువ్వు. మూడు. విధానం: అమ్మవారి ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించండి. అమ్మవారి పాదాల దగ్గర రెండు ఎర్రటి గాజులు ఉంచండి. మీరు వీలైతే లలితా అష్టోత్తరం నూట ఎనిమిది పేర్లు లేదా కేవలం ఓం శ్రీ లలితాదేవ్యై నమః అని మనసులో అనుకుంటూ అమ్మవారి ఫోటోపై లేదా ఒక తమలపాకులో కుంకుమతో అర్చన చేయండి. పూజ ముగిసిన తర్వాత ఆ ఎర్రటి పువ్వును అమ్మవారికి సమర్పించి మీ కోరికను మనసులో చెప్పుకోండి.
ఎందుకు చెయ్యాలి? లలితాదేవికి శ్రీచక్ర నిలయ అని పేరు. ఆమెకు ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. రేపు పౌర్ణమి కాబట్టి చంద్రుని కిరణాలు అమ్మవారి శక్తిని భూమిపైకి ఎక్కువగా ప్రసరింపజేస్తాయని చెబుతారు. మరో చిన్న చిట్కా, రేపు వీలైతే ఎవరికైనా ఒక ముత్తైదువుకు తాంబూలం, రెండు తమలపాకులు, వక్క, ఒక పండు, రెండు గాజులు ఇవ్వండి. ఇది లలితాదేవికి ఇచ్చే.